హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఈరోజు అయితే మేమైతే చేపలకైతే వెళ్ళామండి. చూసారా ఫ్రెండ్స్, ఆ చేపలు ఏమేమి చేపలు పడినాయా ఏందనేది మీకు చూపిస్తామండి. ఎందుకంటే మొత్తానికైతే 3 రకాల చేపలు అయితే పట్టినామండి. కానీ చేపలు పేర్లు వచ్చేసి చేపలు అనేది మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే చేపలు చూస్తే మీరు ఎప్పుడు చూసిండరు, కానీ మేము అనుకుంటున్నామండి మీరు చూసినారో లేదో అనుకుంటున్నాను నేనైతే. కాకపోతే దాంట్లో అయితే వెరైటీగా నేనైతే ఇప్పుడు కొత్తగా కొత్త చేప అయితే చూశానండి. చిన్నప్పటి నుంచి నేను ఆ చేపనైతే చూడలే, కానీ ఇప్పుడు మా ఆయన పట్టుకొచ్చాడండి. కాబట్టి ఆ చేప అయితే చూశాను. చూడండి ఫ్రెండ్స్, ఇదో చేపలు, ఇదో. అదేనండి నేను చెప్పే కదండి, నేను చేప చూడలేదు అని చెప్పే కదా. చూడండి, సేమ్ మన బురదమట్ట ఎలా ఉంటుందో అలాగుంది చూడండి ఫ్రెండ్స్. దీని ఆకారం అంతా మన బురదమట్ట మాదిరిగా ఉంది చూడండి. దీనిలో వచ్చేసి ఇసుక దంతలు అని అంటారంట చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మాకెళ్ళైతే ఇసుక దంతలు అని అంటామండి, కానీ మీకెళ్ళి ఏమంటారో మీరు అనేది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఆయన వాళ్ళ ఊర్లో అయితే దీనిని ఇసుక పురుగులు అంటారంటండి. చూడండి, ఇసుక పురుగులు అంట. నేను వెరైటీ చేప అంటే బురదమట్టలాగానే ఉంది, కానీ ఇది బురదమట్ట కాదు. చూడండి ఫ్రెండ్స్, బాగా చూసారా? చూడండి, ఇదో చూడండి చేప ఆకారం చూడండి ఎలా ఉందో. కొత్తగా నేను చూడడం చేపను చూడండి. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇదో మొత్తం ఇదంతా చూడండి ఎలా ఉందో, <laughs> భలే ఉంటాయి చూడండి. సేమ్ మన మట్ట బురద మట్ట ఎలా ఉందో అలాగుంది. దీని నోరు చూడండి ఎంత పెద్దగా ఉందో, వాలగకున్నట్టుంది. చూశారు కదా, ఇదేనండి నేను వేరే చేప కొత్త చేప చూసినానంటే ఇదే ఫస్ట్ టైం నేను పుట్టిన కాడి నుంచి చూడడం అంటే ఇగో ఇదే ఇసుక దంతులు. ఇగో చూడండి పక్క చేపలు చూడండి, అంతే కదా, పక్కేనా పక్కి పిల్లలు, బొంత పక్కి పిల్లలు అంట చూడండి.
బొంత పక్కలు.
చూసారు కదా ఫ్రెండ్స్, బొంత పక్కి పిల్లలు. ఇగో ఇవన్నీ బొంత పక్కి పిల్లలండి. నెక్స్ట్ వచ్చేసి బొంత పక్కి పిల్లలలోనే చిన్న సైజు,
అవి పక్కలు.
చిన్న చేపలు, బొంత పక్కి పిల్లలు అంట. చూశారు కదా, ఇదో చూడండి దీనిలో బురదమట్ట. దీనిది చూడండి ఎలా ఉందో, ఏమో జారి పడుతుంది చూడండి, ఎంత మెత్తగా జారిపోతుంది ఇది. మనం పట్టుకోవాలన్నా కూడా పట్టుకోలేము సామాన్యంగా దీన్ని. చూడండి బురదమట్ట ఎలా ఉందో, బురదమట్ట పిల్ల. ఇదో చూడండి మచ్చలు మచ్చలుగా నల్లగా ఎలా ఉందో మొత్తం దీనిపైన. దీని ఆకారం వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇదో మన ఇసుకదంత పిల్ల చూడండి. దీనికి దీనికి చాలా తేడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చూడండి ఎంత నల్లగా ఉందో, ఇది చూడండి, ఇది ఓన్లీ జారి.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే జారిపోతుంది. ఇదైతే చూడండి ఇసుకదంతా ఎలా ఉందో. ఇది అసలు ముందు కదలను కూడా కదల చూడండి, అలాగే ఉంది. మొత్తం ఎర్ర ఎర్రగా ఉంది, తెల్లగా ఉంది చేప. కానీ ఇది చూడండి, ఇది నల్లగా ఎలా ఉందో చూడండి. ఇదో బురదమట్ట అంటే ఇదో ఇలా బంక తాగుతుంది చూడండి ఫ్రెండ్స్. దానికి దీనికి తేడా, ఇది లేదు చూశారు కదా, అదేనండి దానికి దీనికి తేడా. బురదమట్ట పిల్లలు ఇవి ఇసుకదంతలండి చూడండి. ఇగో ఇవంతా బురదమట్టలండి చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఇసుకదంతలు ఇవన్నీ. ఎన్ని పట్టాం, చాలా అంటే చాలా పడ్డాయి. ఇసురు వల్లేనండి ఇదంతా, ఇసురు వల్లకే పడ్డాయి. వల అయితే వేయలేదండి, ఓన్లీ ఇసురు వల్ల మాత్రమే వేసినాం. ఇసురు వల్లకి ఎక్కువ పడ్డాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇసుకదంతలే ఇవన్నీ. ఇదిగో బురదమట్ట ఇంకా బతికే ఉంది చూడండి. ఇది అయితే సామాన్యంగా అయితే చావదండి, మనం చంపేస్తేనే చచ్చిపోద్ది, లేదంటే చావదు. చూడండి ఎలా ఉందో, గట్టి మీద ఉన్నా కూడా ఇది బతికే ఉంది. ఇదో కదలాడతా <laughs> చూడండి, ఇదిగో ఇదిగో బతికే ఉంది ఇదిగో.
వెనకాల చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే 3 రోజుల దాకా చచ్చిపోయి చూడండి ఎలా ఉందో, ఇంకా కదలాడుతూనే ఉంది చూడండి చేప. అదో <laughs> బురదమట్ట 3 రోజుల దాకా చచ్చిపోదు చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి చేపలు అయితే మేమైతే కూరకి ఈరోజు మా అన్న వచ్చినాడు కాబట్టి మా అన్న చేపలు కావాలంటే చేపలకైతే వెళ్ళామండి. ఎందుకంటే మా అన్న ఎప్పుడో ఒకసారి వస్తుంటాడు మా ఇంటికి, కాబట్టి ఆయన చేపలు ఇంకా మనస్ఫూర్తిగా అడిగాడండి, అందుకని మేము పెట్టాలని చేపలకైతే వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి ఇగో ఈ మొత్తం సన్న చేపలు చూడండి, ఇవి మొత్తం సన్న చేపలు. అదేనండి నేను చెప్పా కదా మా అవ్వ వాళ్ళకి చేపలు ఇవ్వాలని చెప్పా కదా. ఈ మొత్తం ఎండబెట్టి ఆమెకు మా అవ్వకైతే తీసుకుపోయి ఇంటికి తీసుకెళ్ళి అయితే ఇస్తానండి. చూడండి మొత్తం సన్న చేపలు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇవి సంగటికి కానీ నెక్స్ట్ వచ్చేసి మన రొట్టెకి కానీ సూపర్ అంటే సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, కమ్మగా ఉంటాయి. కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, బాగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. సన్న చేపలు సంగడి చేసుకొని అద్దుకొని తింటే అబ్బా కమ్మగా ఉంటుందండి. చూడండి బురద మట్టలు అయితే వచ్చేసి నాలుగే నాలుగు వండి <laughs> జారిపోతుంది, బాగా మెత్తగా జారిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్ మొత్తం ఎలా ఉన్నాయో. ఇగో నాలుగే నాలుగు పిల్లలు ఉన్నాయి.
ఇది వచ్చేసి ఏమంటారు బుజ్జి దీన్ని? ఈ చేప
జల్ల అంటారు.
జల్ల
అంటే బుర్ర జల్ల అంటారు.
బుర్రజల్ల అట్ట చూడండి, బుర్రజల్ల ఇంకా పెద్ద సైజ్ అవుతుందండి ఇది.
ఇంకా సైజ్ అవుద్ది.
చూడండి ఫ్రెండ్స్,
కాలు కేజీ, కాలు కేజీ, అర కేజీ దాకా అవుద్ది.
చూడండి కాలు కేజీ అర కేజీ దాకా అవుతుందంట. చూడండి బలగుంది కదా. ఒకే ఒక జల్ల పడిందండి, ఎక్కువ బల్లే. ఇవి వచ్చేసి ఈ సపరేట్గా వండుకోవాలండి, దీంట్లో కలిపి వండకూడదు. మనం సపరేట్ వండుకోకపోతే దాంట్లో కలిపి వండితే కూర అంతా చెడిపోతుంది. ఎందుకంటే ఇదంతా దీంట్లో కంపౌండ్ ఉంది, దీంట్లో అయితే కంప అయితే ఉండదండి, ఒకే ఒక ముళ్ళు ఉంటుంది. దాన్ని తీసుకొని మనమైతే తినాలండి ఫ్రెండ్స్. కానీ చాలా అంటే చాలా బాగుంటాయి ఇసుకదంతలు. చూడండి ఇసుకదంతలు సామాన్యంగా దొరకవండి చూడండి, కానీ ఇక్కడైతే దొరికాయండి. మా ఊరికి వెళ్ళి అయితే దొరకవు ఫ్రెండ్స్, కానీ మేము వేరే ఊరికి వెళ్ళి ఏమైనా పట్టుకొచ్చుకున్నామండి. అంటే పక్క ఊరు, పక్క పక్క ఊరైతే వెళ్ళి పట్టుకొచ్చుకున్నామండి. అక్కడ చేపలు ఉన్నాయి అంటే మా అక్క వాళ్ళు చెప్పింటే పోయినామండి. అందుకు చూడండి ఫ్రెండ్స్, మాకైతే మేము తినక చాలా రోజులు అవుతుంది. ఇది చూడకనే అయితే చాలా రోజులు అవుతుంది, కానీ మా ఆయన తినక చాలా రోజులు అవుతుందని ఇంకా అందుకు దీనిని అయితే పట్టుకొచ్చాడండి. చూడండి ఇసుకదంతా ఇసుకదంతా చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఇంకో ఇది ఒక రకంగా బొంతి బెక్క చేపలు మొత్తానికి అయితే చాలా అంటే చాలా పడ్డాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు బురద మట్టలు అయితే 4 పడ్డాయి. ఇంకా సన్న అదేనండి, సన్న చేపలు అయితే వచ్చేసి తక్కువ అన్ని మైన పడినాయి. ఒక అర్ధ కేజీ ఉంటాయి బుజ్జి, ఒక అర్ధ కేజీ పడ్డాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటే పడింది చూడండి, జల్ల. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి దయచేసి లైక్ చేయండి. అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తూ ఉంటాం, చూస్తుండండి. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.